చివరికి ఆడికి పోయినా ఏడకి పోయినా ఏంది ఎవరు తెలియదు అంటున్నారు. చివరికి మరి నీ కాడికి ముందు పుట్టిన వాళ్ళు ఎవరన్నా ఉండారా అని అడిగితే, నేను ఈ చెరువులో ఉంటున్నా, ఈ చెరువులో ఒక తాబేలు ఉంది, ఆ తాబేలు నా కాడికి ముందు పుట్టింది, ఆయన అడుగుదాం పైన అందరం కలిసి, ఒకవేళ ఆయనకి ఏమైనా తెలిసేమని చెప్పి వాళ్ళందరూ కలిసి తాబేలు కాడికి వచ్చారు. తాబేలు కాడికి వచ్చి, తాబేలు తాబేలా నేను రాజుని, నేను ఈ రాజ్యాన్ని అంతా పరిపాలించాను, నేను ఎన్నో యజ్ఞాలు యాగాలు దాన ధర్మాలు అన్నదానాలు అన్ని గుళ్ళు కట్టించా, అన్ని చేశా, నీకేమైనా తెలుసా అంటే, ఓ ఎవరయ్యా నీవు, ఓ నువ్వు ఇంద్రసేన రాజువా, ఓ నువ్వు తెలియపాటమైంది, నువ్వు కట్టించిన గుళ్ళు కానీ దాన ధర్మాలు కానీ యజ్ఞాలు కానీ యాగాలు కానీ అన్నీ నాకు తెలుసు అన్నాను. అప్పుడు ఆ దేవతలందరూ కూడా వచ్చి, ఓహో నా పేరు ఇప్పుడు తెలిసింది వీళ్ళకి, ఎన్నో తరాలు మారిపోయినాయి, ఎన్ని తరాలు మారిపోయినాక నా పేరు మార్చిపోయింది కూడా, మరలా దేవతలు వచ్చి ఆయన స్వర్గాన్ని తీసుకోపోయింది. అట్లానే మన గ్రామం అందరం కూడా ఈ గుడి కట్టించుకొని దాన ధర్మాలు అన్ని చేసిన దాన్ని నడుపుకునే బాధ్యత కూడా మనందరి మీద ఉంది.
మొత్తం జూమ్ చేస్తే
మనందరం కూడా కలిసికట్టుగా రోజు గుడికి వచ్చి గుడిని ఎట్లా చేసుకోవాలో, మన ఆత్మ తరించాలంటే మనం కూడా పిల్లగాళ్ళు పోయి బడికి పోయి చదువుకుంటే పెద్ద పెద్ద డిగ్రీలు, కలెక్టర్లు, లాయర్లు అయినట్టుగా మనం కూడా గుడికి వచ్చి ధ్యానము జపం చేసుకుంటే పెద్ద పెద్ద రాజులాగానే మహా రాజులాగానే అవుతాం, కలెక్టర్ లాగా అవుతాం.
నా చేతిలో ఉండి జూమ్ చేయ మొత్తం చేస్తే ఆయన సరేలే.
అందుకని గుడికి రావాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. గుడికి వచ్చి కూర్చొని భజన చేయాల్సిందే. భజన చేస్తేనే భక్తి మార్గం తెలుసుద్ది. నువ్వు గుడికి రాకపోతే భక్తి మార్గం తెలియదు. అందుకు కావున ఈ రేమిడిచర్ల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మనం అందరం కూడా ఇంత ఖర్చు పెట్టి కట్టుకున్న గుడిని బాగా నడుపుకుంటూ మనం అందరం కూడా భక్తి మార్గం పాడి పంటలతోటి గ్రామం మొత్తం కూడా తులతోగాలని, మనం అంతా కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, గ్రామ ప్రజలకి అందరికీ నా నమస్కారాలు.
ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి కాసేపు కూర్చోవాలయ్యా. ఎందుకంటే మీ పాటిగా మీరు మాట్లాడుకుంటే ఆలయంలో మరి చెప్పేదానికి కూడా గౌరవం ఉండాలి. ఎందుకంటే ఈ మాటలు చాలా విలువైనవి మీకు. ఎందుకంటే పెద్దగా పరిచయం లేకపోవచ్చు ఇట్లాంటి వేదికలు, కానీ పిల్లలు ముఖ్యంగా తెలుసుకోవాలి. శ్రద్ధ పెట్టి వింటే దాని గురించి మనకు తెలిసిద్ది. కాబట్టి ఏదైనా ముఖ్యమైన మాట్లాడుకోవాలంటే కొంచెం సాటుకు పోయి మాట్లాడుకోవచ్చు. మామూలుగా ఆలయం పనిలో ఉన్నారు కాబట్టి అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. మన భజన మండలి వెళ్ళి మీరు కాస్త భోజనం చేసి వస్తే కార్యక్రమం ప్రారంభం అవుద్ది, మధ్యలో ఆపాది కాదు, అది సూచన.
సరే, మన గురువుగారు చెప్పే మాట ఏంటంటే, మొదట మనుషుల్లో గుణాలు ఉంటాయి. ఏముంటాయి? అరిషడ్ వర్గాలని 6 శత్రువులు ఉంటారు. కామము, క్రోధము, లోభము, మదము, మత్సర్యం. ఈ ఆరింటిని అరిషడ్ వర్గాలు అని చెప్తారు. మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, గౌతమ బుద్ధుడు లాంటి ఆయన రాజ్యాలన్నీ జయించవచ్చు, కానీ తన ఇంద్రియాలను జయించలేము అని చెప్పి తేల్చారు. అంటే ఇంద్రియాలు అనేవి అంత పోరాటం చేస్తాయి. వాటిని జయించాలంటే పూర్ణమైనటువంటి జ్ఞానం కావాలి, భక్తి కావాలి. పూర్తిగా శివుడికి లాంటి మహాదేవుడికి దాసుడు కావాలి. కృష్ణుడు లాంటి మహాజ్ఞాన్ని నిత్యం అనుసరించేవాడై ఉండాలి. అలాంటి వాడే ఈ అరిషడ్ వర్గాలని, అష్టమదాలని చెప్పి ఇంకొక 8 ఉంటాయి. సప్త వ్యసనాలని ఒక 7 ఉంటాయి. అట్లా మరి అనేక రకమైనటువంటి దుర్గుణ సంపద ఉన్నది. అలాగే సద్గుణాలు ఉంటాయి. అంటే మంచి ఆలోచనలోని పేరే మంచి గుణాలు, చెడ్డ ఆలోచనలు చెడ్డ గుణాలు. ఈ రెండు మనకి మూలమైనటువంటి భగవద్గీతలో స్పష్టంగా గుణాల గురించి ఏ ఏ గుణాలు ఉంటే ఎలాంటి పనులు చేస్తారు, ఎలాంటి ఆహారాలు తీసుకుంటారు, ఎలాంటి ఆలోచనలు చేస్తారు, ఇవన్నీ గుణత్రయ విభాగంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. మనందరికి కూడా మరి భగవద్గీత అంటే ఏమిటో మన భారతదేశానికి.